గోల్కొండ ఇది వజ్రాల కోట. చరిత్రకు ఒకటిగా నిలిచిన గోల్కొండ నీలివజ్రం వేలానికి రాబోతోంది. మే పద్నాలుగున జెనీవాలో ఈ బ్లూ డైమండ్ని వేలం వేయబోతున్నారు. ఇరవై మూడు పాయింట్ రెండు నాలుగు క్యారెట్ల ఈ నీలివజ్రం వేలంలో మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు పలికే అవకాశం ఉందని అంచనాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఒక ఉంగరానికి ఈ వజ్రం అమర్చి ఉంది. బ్లూ డైమండ్ వేలానికి వచ్చిన వేళ గోల్కొండ వజ్రాల చరిత్ర మళ్లీ తెరమీదికి వస్తోంది. ప్రపంచమంతా గోల్కొండ గురించి ఆలోచిస్తోంది. గోల్కొండ వజ్రాలకు అంతర్జాతీయ మార్కెట్లో ఎంతో డిమాండ్ ఉంది. కుతుబ్ షాహీల కాలంలో వజ్రాల వేట విస్తారంగా సాగింది. మన వజ్రాలకు వందలు వేల ఏళ్ల చరిత్ర ఉంది. ఇక్కడి గనుల్లో దాదాపు లక్షకు పైగా కార్మికులు పనిచేసేవారట. క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఏడులో అలెగ్జాండర్ the great భారతదేశాన్ని ఆక్రమించినప్పుడు ఇక్కడి డైమండ్స్ మీద మనసుపడి తనతో పాటు యూరోప్కి తీసుకువెళ్తాడు. ఆ తర్వాత పన్నెండు వందల తొంభై రెండులో మార్కో పోలో అనే యాత్రికుడు భారత్ను సందర్శించినప్పుడు ఇక్కడి వజ్రాల అందం గురించి తన పుస్తకంలో రాసుకొచ్చాడు. ఆ తర్వాత పదహారు వందల ముప్పై ఎనిమిది తర్వాత టావెర్నియర్ అనే వ్యాపారి భారత్కు ఆరుసార్లు వచ్చారు. తిరిగి వెళ్లిన ప్రతిసారి ఇక్కడి నుంచి భారీగా వజ్రాల్ని తీసుకువెళ్లాడు. ప్రపంచం అంతా మాట్లాడుకుంటోంది ఇప్పుడు వాటి గురించి. Hope diamond, the black Orlov, idol eye, Kohinoor, blue Sancy లాంటి వజ్రాలు అందుబాటులో ఉన్నాయి. యూరోపియన్, రష్యన్ రాజులు, రాణులు, నోబుల్స్ ఇలా చాలామంది గోల్కొండ వజ్రాల్ని శక్తికి, గొప్పతనానికి, అదృష్టానికి, రక్షణకు చిహ్నంగా చూసేవాళ్లు. Kohinoor Diamond గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ వజ్రం కూడా గోల్కొండ ప్రాంతంలోనే లభించింది. ఏపీలోని కొల్లూరు గనుల్లో ఇది దొరికింది. ముందు కాకతీయ రాజుల దగ్గర, ఆ తర్వాత ఢిల్లీ సుల్తానులు, మొఘలుల నుంచి పంజాబ్ రాజుకు చేరింది. అక్కడి నుంచి బ్రిటిషర్ల చేతుల్లోకి వెళ్లి ఆ దేశ రాజకిరీటంలో భాగమైంది. ఇక హోప్ డైమండ్ కూడా గోల్కొండ ప్రాంతంలోనే దొరికింది. గోల్కొండ వజ్రాల్లో మరో అద్భుతం డారియా ఈనూర్. ఇది డైమండ్ మాత్రమే కాదు, ఇది మొఘల్, పర్షియన్, సిక్కు సామ్రాజ్యాల శక్తి, సంపద, వైభవానికి ప్రతీకగా నిలిచింది. గోల్కొండలో దొరికిన మరో అద్భుతం ఓర్లోవ్ డైమండ్. ఇది ఆకుపచ్చ నీలం రంగులో ఉంటుంది. ఇది చాలా అరుదైన లక్షణం కావడంతో దీని విలువ వేల కోట్లలో ఉంటుంది. ఇవి మాత్రమే కాదు, గోల్కొండ ప్రాంతంలో ఎన్నో అరుదైన అద్భుత వజ్రాలు బయటపడ్డాయి. అవి ఎలా దేశం దాటాయో, ఎక్కడికి పోయాయో, ఎలా మాయమయ్యాయో ఇప్పటికీ లెక్కల్లేవు. డైమండ్స్ అంటే గోల్కొండ అనేంతలా ప్రపంచం మొత్తం కొన్ని వందల ఏళ్లు ఇటు చూసింది.